Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈ రోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. సో వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 8 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది మన వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి చాలా కొత్త కోర్సెస్ అయితే తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా తెలంగాణ ఉద్యమ చరిత్ర, తెలంగాణ చరిత్ర, తెలంగాణ సంస్కృతికి సంబంధించినటువంటి ఫుల్ కోర్స్ అనేది ఇప్పుడు జస్ట్ 99 రూపీస్కే అందిస్తున్నాం. ఈ ఒక్క రోజు మాత్రమే ఈ ఆఫర్ అయితే ఉంటుంది. ఇంకా కరెంట్ అఫైర్స్ ఫిబ్రవరి మంత్కి సంబంధించిన పీడిఎఫ్ కూడా అప్డేట్ చేశాం. అండ్ అదే కాకుండా తెలంగాణ డిఎస్సి ఎస్జిటికి సంబంధించి కావచ్చు, టెట్కి సంబంధించిన పూర్తి కోర్సు ఇప్పుడు 198కే అందించడం జరుగుతుంది. ఇంకా డిఎస్సి ఎస్జిటికి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ అనేటువంటి ఇప్పుడు 399 రూపీస్కి అందిస్తున్నాం. ఇంకా గ్రూప్ 2, గ్రూప్ 3కి సంబంధించినటువంటి కోర్స్ అనేది 999 అయితే ఉంది. తెలుగు మీడియం అదైతే ఇంగ్లీష్ మీడియంకి సంబంధించి సపరేట్ కోర్స్ అయితే ఉన్నాయి. వన్ డేలో దీనికి సంబంధించిన ప్రైస్ కూడా ఇంక్రీజ్ కాబోతుంది. ఎవరైనా తీసుకోవాలనుకుంటే గ్రూప్ 2, గ్రూప్ 3 కోర్స్ అనేది ఈరోజు తీసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. అదే కాకుండా ఇండియన్ జాగ్రఫీకి సంబంధించి కావచ్చు, సొసైటీకి సంబంధించినటువంటి నోట్స్ కూడా సపరేట్గా అయితే ఉంది. ఇంకా అదే కాకుండా ఫుల్ నోట్స్ కూడా జనరల్ స్టడీస్కి సంబంధించినటువంటి ఫుల్ నోట్స్ కూడా ఉంది. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేయండి. నచ్చితే వాటికి సంబంధించిన కోర్సులు అయితే తీసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చేటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి గ్రూప్ 1 పోస్టులకు 4,03,000 దరఖాస్తులు అనే టైటిల్ తోటి మనం ఆంధ్రజ్యోతిలో ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. ఒక్కో పోస్టుకు 715 మంది ముగిసినటువంటి దరఖాస్తు ప్రక్రియ అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో గ్రూప్ 1 ఉద్యోగాలకు అప్లై చేసుకున్న ప్రతి ఒక్కరు వీడియోని అయితే లైక్ చేయండి. సో ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే రాష్ట్రంలో 563 గ్రూప్ 1 పోస్టులకు 4,03,000 మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నట్లు మనకు తెలంగాణ రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ ప్రకటించింది. సో దీనికి సంబంధించి ఆల్రెడీ మనం నిన్న ఈవినింగ్ వీడియో కూడా చేయడం జరిగింది. సో ఈ లెక్కన కనుక చూసినట్లయితే ఒక్కో పోస్టుకు సగటున 715 మంది అభ్యర్థులు పోటీ పడుతున్నారని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకునేందుకు శనివారంతో గడువు ముగిసింది. సో ఇంతకు ముందు ఈ నెల 14వ తేదీ వరకు గ్రూప్ 1 పోస్టులకు దరఖాస్తు చేసుకున్నట్టు అవకాశం ఇచ్చారు. తర్వాత ఈ గడువును ఈ నెల 16వ తేదీ సాయంత్రం 5 గంటల వరకు అయితే పొడిగించారు. సో దీంతో దరఖాస్తులు పెరిగేటువంటి అవకాశం ఏర్పడింది. సో గతంలో మనకు 503 పోస్టులకు గ్రూప్ 1 నోటిఫికేషన్ విడుదల కాగా ఆ తర్వాత మరో 60 పోస్టులు పెంచి మొత్తం 563 పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ అయితే జారీ చేశారు. అయితే గతంలో గ్రూప్ 1 పోస్టులకు 3,80,000 మంది అప్లై చేసుకోగా ఈసారి ఆ సంఖ్య 4,03,000కైతే పెరిగింది. సో దరఖాస్తు చేసినటువంటి అభ్యర్థులు ఈ నెల 23 నుంచి అదేవిధంగా 27 మధ్య ఎడిట్ ఆప్షన్ అయితే ఎనేబుల్ అవుతుంది. ఏమైనా మిస్టేక్స్ ఉంటే మీరు వీటిని ఎడిట్ అయితే చేసుకోవచ్చు. సో గ్రూప్ 1 ప్రిలిమ్ పరీక్ష వచ్చేసి మనకు జూన్ 9న ఉంది. మెయిన్స్ వచ్చేసి అక్టోబర్ 21 నుంచి నిర్వహించాలని చెప్పేసి కమిషన్ నిర్ణయించినటువంటి విషయం మనకు తెలిసిందే. అయితే మనకి 2 డేస్ ఏదైతే 14వ తారీఖు వరకు అనుకున్నప్పుడు జస్ట్ అప్పుడు 2,70,000 దరఖాస్తులు వచ్చి ఉండేది. జస్ట్ ఈ 2 డేస్లోనే దాదాపుగా 1,30,000 దరఖాస్తులు అయితే రావడం జరిగింది. టోటల్గా ఇక్కడ చూసినట్లయితే 4,03,000 దరఖాస్తులు అయితే వచ్చినట్లు కమిషన్ వెల్లడించినట్లు ఇక్కడ చూడవచ్చు. సో నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసినట్లయితే 404 పోస్టులు నింపలే అనేటువంటి టైటిల్ తోటి మనం నమస్తే తెలంగాణలో ఒక అప్డేట్ చూడవచ్చు. అర్హులైనటువంటి అభ్యర్థులు లేకనే ఆ పోస్టులు మిగిలాయట. పరీక్ష జరిపి రిజల్ట్స్ ప్రకటించిన పోస్టులు 8,708 పోస్టులు. 1:1 జాబితా నుంచి భర్తీ చేసినవి 8,304 మాత్రమే. అందులో మళ్ళీ 3,000కు పైగా ఖాళీ కాక తప్పని దుస్థితి. సో కామన్ పేపర్ పెట్టడం, రిలింక్విష్మెంట్ లేకపోవడం కారణం. అభ్యర్థులు ఆందోళనకు దిగుతున్నా స్పందించని ప్రభుత్వం అని చెప్పేసి ఇక్కడ మనకు నమస్తే తెలంగాణలో ఒక ఆర్టికల్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ ట్రిప్ చేపట్టినటువంటి నియామకాలకు సంబంధించి కూడా ఇక్కడ ఇచ్చారు. సో ఇక్కడ మనకు మొత్తం నోటిఫై అయినటువంటి పోస్టులన్నీ, నింపిన పోస్టులన్నీ, మిగిలినవన్నీ ఇక్కడ అని ఇవ్వడం జరిగింది. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ డిగ్రీ గురుకులాలో కనుక చూసిననుకో డిఎల్పిడి లైబ్రరీకి సంబంధించి నోటిఫై అయినటువంటి పోస్టులు 793 పోస్టులు నోటిఫై అయితే దానిలో 740 పోస్టులు నింపారంటే 53 నింపని అని చెప్పేసి ఇచ్చారు. అట్లా జూనియర్ కాలేజీలో జేఎల్డిఎల్ లైబ్రేరియన్ సంబంధించి 1924 అయితే 1898 పోస్టులు నింపారంటే 26 ఖాళీగా ఉన్నాయి. ఇంకా పీజీటీ పోస్టులకు సంబంధించి ఇక్కడ 21 పోస్టులు ఖాళీగా ఉన్నట్టు, టీజీటీకి సంబంధించి 288, ఇవి మనకు అత్యధికంగా అయితే ఉన్నాయి టీజీటీ. అదేవిధంగా స్కూల్ లైబ్రేరియన్ వచ్చేసి 16 పోస్టులు. సో టోటల్గా 404 పోస్టులు నింపలే అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ చూసినైతే మనకి SC, ST, BC, minority, general గురుకులాల్లో అన్ని కేటగిరీలో కలిపి నోటిఫై పోస్టులో ఏకంగా 404 పోస్టులు ట్రిప్ నింపలేదు. సో వీటిలో పలు పోస్టులకు అర్హులైనటువంటి అభ్యర్థులే లేరని సమాధానం ఇస్తుంది. సో ఇప్పుడు భర్తీ చేసినటువంటి పోస్టులో సగానికి పైగా ఖాళీ అయ్యేటువంటి అవకాశం ఉందని తెలుస్తుంది. సో అందుకు ప్రధాన కారణం డిఎల్, జేఎల్, పీజీటీ పోస్టులకు కామన్ పేపర్ పెట్టిన డిసెండింగ్ ఆర్డర్ పాటించకపోవడం ఒకటైతే, మరొకటి రింక్విష్మెంట్ ఆప్షన్ అమలు చేయకపోవడం మరొక కారణం అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఆ నిబంధన అమలు చేయాలని అభ్యర్థులు పట్టుబడుతున్న ప్రభుత్వం నిర్ణయమే ఫైనల్ అంటూ ట్రిప్ వెల్లడిస్తుంది. సో రాజకీయ ప్రయోజనాల కోసమే ప్రభుత్వం గురుకుల పోస్టులను పూర్తిగా భర్తీ చేయకుండా వేకెన్సీస్ చూపి మళ్ళీ నోటిఫికేషన్ జారీ చేయాలని చూస్తుంది అని చెప్పేసి ఇక్కడ మనకు ఇవ్వడం జరిగింది. సో అదేవిధంగా TSPSC జేఎల్ రిజల్ట్స్ కనుక వస్తే గురుకులాల్లో కాలేజీలో మరింత సంఖ్య పెరిగేటువంటి అవకాశం ఉన్నట్టు కూడా ఇచ్చారు. మనకు TSPSC జేఎల్ కూడా 1300కు పైగా పోస్టులు అయితే ఉన్నాయి, 1390 పోస్టులు దాకా ఉన్నాయి. దానిలో కూడా చాలామంది ఈ గురుకులకు సెలెక్ట్ అయిన అభ్యర్థులు సెలెక్ట్ అయ్యేటువంటి అవకాశం ఉంది. అప్పుడు మరికొన్ని బ్యాక్లాగ్స్ కూడా ఏర్పడేటువంటి అవకాశం అయితే ఏర్పడుతున్నట్లయితే ఇచ్చారు. సో ప్రభుత్వం దీనిపైన మరి ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందో చూడాలి. ఇక్కడ మనకి ఇచ్చారు భారీగానే పోస్టులు మళ్ళీ ఖాళీ అని ఇచ్చారు. పలు పోస్టులకు అర్హులే లేరంట అని చెప్పేసి రోజు డిసెండింగ్ ఆర్డర్ పాటించకపోవడం అంటే మనకు బ్యాక్లాగ్స్ ఏర్పడడానికి గల కారణాలు ఇక్కడ ఇచ్చారు. సో నెక్స్ట్ ఇక్కడ మనకు మరొక నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. సో నవోదయలో 1377 నాన్ టీచింగ్ స్టాఫ్ ఉద్యోగాలకు సంబంధించి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఎన్వీఎస్ కార్యాలయాల్లో ఈ పోస్టుల భర్తీకి సంబంధించిన నోటిఫికేషన్ అయితే మనకు నవోదయ విద్యా సమితి అయితే రిలీజ్ చేసింది. సో ఇక్కడ మొత్తం పోస్టులు కనుక చూసుకున్నట్లయితే 1377 పోస్టులు అయితే ఉన్నాయి.
పోస్టులు ఫీమేల్ స్టాఫ్ నర్స్ కావచ్చు, assistant section officer, audit assistant, ఇంకా junior translation officer, legal assistant, stenographer, computer operator, catering supervisor, ఇంకా మెస్ హెల్పర్స్ లాంటి, ఇంకా అదే కాకుండా ఎంటీఎస్ లాంటి పోస్టులు కూడా ఉన్నట్లు ఇక్కడ చూడవచ్చు. వీటికి 10th తోటి కొన్ని పోస్టులకు ఐటీఐ, డిప్లొమా, డిగ్రీ వేరువేరు పోస్టులకు వేరువేరుగా ఉన్నాయి. సో వివరాలు వెబ్సైట్లో చూడవచ్చు అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇంకా వీటికి సంబంధించినటువంటి ఎంపిక వచ్చేసి రాత పరీక్ష ఉంటుంది, trade and skill test, interview, certificate verification and వైద్య పరీక్షల ద్వారా ఉంటుంది. అంటే ఆ పోస్టును బట్టి వాటికి సంబంధించినటువంటి ఎంపిక ప్రక్రియ అయితే ఉంటుంది. మన రాష్ట్రంలో కూడా పరీక్ష కేంద్రాలు ఉన్నాయి. హైదరాబాద్, కరీంనగర్, నిజామాబాద్ అండ్ మహబూబ్ నగర్, ఖమ్మంలో వీటికి సంబంధించినటువంటి ఎగ్జామ్ సెంటర్స్ ఉన్నట్లు ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. ఇక్కడ పోస్టును బట్టి కొన్ని పోస్టులకు 35 ఏళ్ళ వరకు, ఇంకా కొన్ని పోస్టులకు 33, అదేవిధంగా కొన్ని పోస్టులకు 30 సంవత్సరాలు, ఈ విధంగా 32 సంవత్సరాలు అని చెప్పేసి ఇచ్చారు. వాటి యొక్క ఏజ్ రిలాక్సేషన్, వాటితో పాటుగా మనకు సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చేటువంటి అదనపు ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది. సో నిబంధన ప్రకారం ఆయా రిజర్వ్ వర్గాలకు వయోపరిమితితో సడలింపు ఉంటుందని చెప్పేసి ఇచ్చారు. సో ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. సో చివరి తేదీ అనేది తర్వాత ప్రకటిస్తామని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ప్రజెంట్ ఇది నవోదయ వెబ్సైట్కి వెళ్ళినట్టయితే మీకు పూర్తి వివరాలు ఉంటాయి. మీకు ఒకవేళ కంప్లీట్ డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ తోటి వీడియో కావాలనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఎక్కువ మంది కింద కామెంట్ చేయండి. మీరు ఎక్కువ మంది రెస్పాన్స్ అయితేనే నేను వీడియో చేస్తాను, తక్కువ మంది రెస్పాన్స్ అయితే నేను వీడియో చేయడానికి అవకాశం ఉండదు. కనుక మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే లైక్ చేసి కింద ఎస్ అని కామెంట్ చేయండి. సో ఏడబ్ల్యూ అభ్యర్థులకు వెబ్ ఆప్షన్లు అంటే ఇక్కడ చూడవచ్చు. సో మనకు TSPSCకి సంబంధించినటువంటి ఏడబ్ల్యూ నోటిఫికేషన్ సంబంధించిన దానికి మనకు వెబ్ ఆప్షన్స్ ఇచ్చారు. దాంతోపాటుగా వాటికి సంబంధించి వేకెన్సీస్ సంబంధించినటువంటి బ్రేకప్ వేకెన్సీస్ లిస్ట్ కూడా నేను ఈవినింగ్ TSPSC వెబ్సైట్లో అందుబాటులోకి తీసుకొచ్చారు. ఎవరైతే అభ్యర్థులు ఉంటారో ఒకసారి మీరు వెబ్సైట్కి వెళ్ళి చెక్ చేసుకోండి. ఇంకా ట్రాన్స్కోలో కొలువులకు గరిష్ట వయోపరిమితి అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. అంటే వయోపరిమితి అనేది 44 నుంచి 46 ఏళ్లకు పెంచుతూ ఎండి మనకు ఎస్ఎంవి రిజ్వీ ప్రకటించడం జరిగిందనమాట. సో 2 ఏళ్ల కిందట వయోపరిమితి 34 నుంచి 44 ఏళ్లకు పొడిగిస్తూ జారీ చేసినటువంటి ఉత్తర్వులు గడువు ఈ నెల 18తో ముగియనుండగా దాన్ని మరొక 2 సంవత్సరాలు పెంచుతూ 46 ఏళ్లకు వయోపరిమితిని పొడిగిస్తున్నట్లు ఆ ఉత్తర్వులో పేర్కొన్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. ఇక నెక్స్ట్ ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే ఇక్కడ కొన్ని ప్రాక్టీస్ ప్రశ్నలు ఇచ్చారు. కరెంట్ అఫైర్స్కి సంబంధించినటువంటి ప్రాక్టీస్ ప్రశ్నలు చూడవచ్చు. దాంతోపాటు ఇక్కడ మనకు తెలంగాణ చరిత్ర సంస్కృతి చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఏరియా నుంచి మనకు తరచూ క్వశ్చన్స్ వస్తుంటాయి. సో దానికి సంబంధించి ఒక ఆర్టికల్ ఇచ్చారు. ఇంకా అదే కాకుండా TRT 2024 తెలుగుకు సంబంధించినటువంటి ప్రాక్టీస్ బిట్స్ ఇచ్చారు. ఇంకా అదే కాకుండా మీకు డైలీ చెప్తున్నా నమస్తే తెలంగాణలో కూడా చాలా మంచి బిట్స్ వస్తున్నాయి. ఒకసారి వాటిని మీరు డౌన్లోడ్ చేసుకుని చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి education updates. Next current affair చూద్దాం. చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. నేను డైలీ చెప్తున్నా కూడా చాలా తక్కువ మందిని వీడియో లైక్ చేస్తున్నారు. నేను దాదాపు ఒక 3 అవర్స్ వర్క్ చేసి గత 4-5 ఇయర్స్ నుంచి ఈ ఎపిసోడ్ మీకు అయితే అందిస్తున్నాను. మీ నుంచి సపోర్ట్ ఉండాలి, కంపల్సరీ లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ చూసినట్లయితే సార్వత్రిక నగారా మోగిందంటూ చూడవచ్చు. తెలంగాణలో మే 13న పోలింగ్ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. అదే రోజున ఏపీ అసెంబ్లీ లోక్సభ ఎన్నికలు అని చెప్పేసి మనం ఇక్కడ చూడవచ్చు. మే 13న కంటోన్మెంట్ ఉప ఎన్నిక అని చెప్పేసి చేయడం జరిగింది. షెడ్యూల్ విడుదల చేసినటువంటి ఈసీ కోడ్ అమల్లోకి. సో ఇక్కడ మనకి ఏదైతే కూడా అమల్లోకి రావడంతో నిలిచిపోతున్నటువంటి కొత్త పథకాలు, కొత్త రేషన్ కార్డులు, పిఆర్సీ అండ్ ఐఆర్పై ప్రభావం జూన్ 4 దాకా అనిశ్చితే. సో కాంగ్రెస్ హామీల అమలు కొంత వాయిదా అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో మనకు జూన్ 4న లెక్కింపు ఉంటుంది, ఏప్రిల్ 18న నోటిఫికేషన్ రానుంది, 25 వరకు నామినేషన్లు, 29 వరకు ఉపసంహరణ అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. మొత్తం 7 దశల్లో లోక్సభ ఎన్నికలు అనేవి కండక్ట్ చేయబోతున్నారనమాట. సో ఇంపార్టెంట్ గుర్తుంచుకోండి, ఈ ఎన్నికలకు సంబంధించిన సంస్కరణలు, ఎన్నికలకు సంబంధించినటువంటి రాజ్యాంగంలో ఉన్నటువంటి ఆర్టికల్స్ పైన కొంచెం ఎక్కువగా ఫోకస్ చేయండి. రానున్నటువంటి పోటీ పరీక్షల్లో మీకు ఎక్కువగా క్వశ్చన్స్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఇప్పుడు ప్రభుత్వ కార్యకలాపాలకు సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్ ఇప్పుడు ఇక మీద మనకు చాలా తక్కువ ఉంటాయి. సో ఇప్పటి వరకు ఉన్నటువంటి వాటి మీద మీరు ఫోకస్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనకు జూన్ 9న ఎగ్జామ్ ఉంది. సో జూన్ 4వ తారీఖు వరకు మనకు ఎటువంటి అప్డేట్స్ అనేటివి ఉంటాయి కనుక సో ప్రభుత్వ కార్యకలాపాలకు సంబంధించిన క్వశ్చన్స్ అడగాలనుకుంటే ఇప్పటి వరకు ఉన్నటువంటి కరెంట్ అఫైర్స్ని అడుగుతారు. అది మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయండి. అంటే ఇప్పటివరకు అంటే మార్చి కావచ్చు, ఫిబ్రవరి, జనవరి, డిసెంబర్, అంతకుముందు ఉన్నటువంటి నవంబర్, అక్టోబర్, అక్కడ దాకా మనకు అంటే లాస్ట్ 2023 జూన్ నుంచి కూడా మీరు చూసుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది అనమాట. ఇక్కడ నుంచి మీకు కరెంట్ అఫైర్స్ ఎక్కువగా ఫోకస్ చేయండి. ఎందుకంటే ఇక మీదట 2 మంత్స్ దాకా మనకి ఎటువంటి అప్డేట్స్ అంటే అంతర్జాతీయంగా ఉంటాయి కానీ పాలిటిక్స్ సంబంధించిన పథకాలు కావచ్చు, ఇటువంటి కొన్ని ఉన్నాయి కనుక సో అటువంటి అంశాలు మీరు గత 6 మంత్స్ బ్యాక్ ఎక్కువ చూసుకోవాల్సి ఉంటుంది. ఇక నెక్స్ట్ చూసినట్టయితే ప్రసార భారతి చైర్మన్గా నవనీత్ కుమార్ అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సో ప్రసార భారతి చైర్మన్గా విశ్రాంత ఐఏఎస్ అధికారి నవనీత్ కుమార్ సెహగల్ను నియమితులైనట్లు ఇక్కడ చూడవచ్చు. సో చైర్మన్గా ఉన్నటువంటి సూర్యప్రకాష్ పదవీ కాలం 2020తో ముగియడంతో అప్పటి నుంచి ఆ పోస్టు ఖాళీగా అయితే ఉంది. సో ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ అధ్యక్షతన సమావేశమైనటువంటి కమిటీ ప్రసార భారతి నూతన చైర్మన్గా ఈ నవనీత్ కుమార్ను ఎంపిక చేసినట్లు ఇక్కడ చూడవచ్చు. సో పేరు గుర్తుంచుకొని డైరెక్ట్గా అడుగుతాడు. సో కొన్ని నియామకాలు ఇక్కడ జరగడం జరిగింది, ఒక 3 నియామకాలు జరిగాయి, వీటిని కూడా గుర్తుంచుకోండి. సో ఇక్కడ ASRTU standing committee చైర్మన్గా విసి సజ్జనార్ అంటే ఇక్కడ చూడవచ్చు. సో కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ అయినటువంటి ASRTU association of state road transport undertakings standing committee నూతన చైర్మన్గా మనకు TSRTC MD Sajjanar ఎన్నిక కావడం జరిగిందనమాట. ఈ పదవిలో ఏడాది కాలం పాటు అతను కొనసాగుతారని చెప్పేసి ఇచ్చారు. ఢిల్లీలో ఉన్నటువంటి ఇండియా హ్యాబిటెంట్ సెంటర్లో జరిగినటువంటి ASURTC 54వ జనరల్ బాడీ సమావేశంలో దేశంలో ఉన్నటువంటి రోడ్డు రవాణా సంస్థలు ఎండీలు సజ్జనార్ని ఏకగ్రీవంగా ఎన్నుకున్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. ఇంపార్టెంట్, మన తెలంగాణకు సంబంధించిన ఒక వ్యక్తి మనకు అక్కడ కేంద్ర స్థాయిలో పదవిలోకి వెళ్ళాడు కనుక అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక నెక్స్ట్ మనకు బీసీ కమిషన్ చైర్మన్గా కృష్ణ మనోహర్ రావు అని చెప్పేసి కూడా ఇక్కడ చూడవచ్చు, ఇది కూడా గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ సర్వశిక్ష అభియాన్ రాష్ట్ర డైరెక్టర్గా మలయ భట్టు. సో సర్వశిక్ష అభియాన్ రాష్ట్ర ప్రాజెక్టు డైరెక్టర్గా మలయ భట్టు శనివారం బాధ్యతలు స్వీకరించారు. గతంలో ఇతను బీసీ గురుకుల విద్యాలయ సంస్థ కార్యదర్శిగా అయితే పనిచేస్తారు. ఇప్పుడు మళ్ళీ సర్వశిక్ష అభియాన్ రాష్ట్ర డైరెక్టర్గా అయితే నియమించినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. ఇక నెక్స్ట్ రాంబాబుకు కాంస్యం అంటే ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫేర్ చూడవచ్చు. ఒలింపిక్స్ క్వాలిఫికేషన్ మార్క్ సాధించినటువంటి భారత అథ్లెట్ అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే మనకు స్లోవేకియాలో జరుగుతున్నటువంటి డుడిన్సా 50 మీట్లో భారత అథ్లెట్ రేస్ వాకర్, ఇతను రేస్ వాకర్, ఇది గుర్తుంచుకోండి. సో ఇక్కడ 20 కిలోమీటర్ల రేస్ వాక్లో కాంస్య పతకాన్ని సాధించాడంట. సో వ్యక్తిగత అత్యుత్తమ ప్రదర్శన చేసినటువంటి రామ్ బాబు 1.2 సెకండ్స్లో లక్ష్యాన్ని ముగించి మూడో స్థానంలో నిలిచారు. దీంతో ఈ ఈవెంట్ చరిత్రలోనే కాంస్య పతకం సాధించినటువంటి తొలి భారత అథ్లెట్గా రికార్డుకి ఎక్కినట్లు ఇక్కడ చూడవచ్చు. సో అంతేకాకుండా ప్యారిస్ ఒలింపిక్స్ క్వాలిఫికేషన్ అర్హత సాధించినటువంటి వ్యక్తిగా కూడా రికార్డు సాధించడం జరిగింది. So Olympic qualification mark 1.2010 అంటే ఈ మార్క్ లోపు ఉంటే ఒలింపిక్ క్వాలిఫై అవుతారంటే ఇతను 1.2 తోటే సాధించాడు కనుక అర్హత ప్రమాణాలను రాంబాబు అధిగమించినందున సో ఇతనికి ఒలింపిక్ అయితే అర్హత సాధించినట్టు ఇక్కడ ఒక అప్డేట్ అయితే జరగవచ్చు. ఇక నెక్స్ట్ పాలస్తీనా ప్రధానిగా ముస్తఫా అంటే ఇక్కడ చూడవచ్చు. సలహాదారులకు ఉన్నత పదవి కట్టబెట్టినటువంటి అధ్యక్షుడు. సో పాలస్తీనా అథారిటీ కొత్త ప్రధానిగా అథారిటీకి కొత్త ప్రధాని నియమితులయ్యారు. తన వద్ద సుదీర్ఘకాలంగా సలహాదారుగా ఉన్నటువంటి మహమ్మద్ ముస్తఫాను కొత్త ప్రధానిగా నియమిస్తూ అధ్యక్షుడు మహమ్మద్ అబ్బాస్ నిర్ణయం తీసుకున్నారని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో పాలస్తీనా అథారిటీలో సంస్కరణల కోసం ఒత్తిడి పెరుగుతున్న నేపథ్యంలో ఈ నియామకాన్ని చేపట్టారు. ఆర్థికవేత్త అయినటువంటి ముస్తఫా అమెరికాలో వాషింగ్టన్లో ఉన్నటువంటి యూనివర్సిటీలో చదువుకున్నారు. ఇంకా పాలస్తీనా విమోచన సంస్థలో సభ్యుడిగా కూడా ఉన్నారు. ప్రపంచ బ్యాంకులో పలు హోదాల్లో కూడా అతను వర్క్ చేశారంట. సో ఇజ్రాయెల్పై దాడి అనంతరం ప్రధానిగా ఉన్నటువంటి మహమ్మద్ గత నెలలో పదవికి రాజీనామా చేశారు. అమెరికా ఒత్తిడితోనే ముస్తఫా నియామకం జరిగినట్టు తెలుస్తున్నట్లు ఇక్కడ చూడవచ్చు. గుర్తుంచుకోవాల్సింది ఇక్కడ నూతన ప్రధాని ఎవరు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి అధ్యక్షుడు ఎవరు అని చెప్పేసి గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ప్రజెంట్ ఇజ్రాయెల్ అధ్యక్షుడు ఎవరు కొనసాగుతున్నారని కింద కామెంట్ చేయండి. ఇక నెక్స్ట్ ప్రాంతీయ పార్టీలకు రూపాయలు 5,221 కోట్లు అంటూ చూడవచ్చు. ఎన్నికల బాండ్ల ద్వారా సమకూరినటువంటి నిధులు భాజపా కన్నా 839 కోట్లు తక్కువ అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఎన్నికల సంఘం తన వెబ్సైట్లో అందుబాటులోకి ఉంచినటువంటి ఎన్నికల బాండ్ల వివరాల ప్రకారం దేశంలో ప్రాంతీయ పార్టీలకు భారీగానే లబ్ధి చేకూరినట్లు స్పష్టమవుతుంది. సో ఇక్కడ 2019 నుంచి 24 జనవరి మధ్య ఎన్నికల బాండ్ల ద్వారా ప్రాంతీయ పార్టీలకు ఇంత వచ్చింది, ఇది గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్. సో ఇంత విరాళాలు అందుకున్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇంకా భాజపాకు 6,061 కోట్లు విరాళాలు రాగా తర్వాత స్థానంలో ప్రాంతీయ పార్టీలే నిలిచాయంట. అదేవిధంగా భాజపాకు వచ్చినట్టు విరాళాలతో పోలిస్తే ప్రాంతీయ పార్టీలకు 839 కోట్లు తక్కువనే వచ్చినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. అయితే ఇక్కడ మనకు అత్యధికంగా ప్రాంతీయ పార్టీల్లో ఏ పార్టీకి వచ్చినాయంటే టీఎంసీకి వచ్చినట్టు గుర్తుంచుకోండి. ఇక్కడ చూసినట్లయితే ప్రాంతీయ పార్టీలో టీఎంసీకి ఎక్కువ. సో ప్రాంతీయ పార్టీలో తృణమూల్ కాంగ్రెస్ పార్టీ, ఇది మనకు వెస్ట్ బెంగాల్ సంబంధించినట్టు మమతా బెనర్జీకి సంబంధించిన పార్టీ. సో అత్యధికంగా 16,009.53 కోట్లు సమీకరించింది. సో ఎన్నికల బాండ్ల ద్వారా టీఎంసీకి వచ్చిన విరాళాలు 22 ప్రాంతీయ పార్టీలు అందుకున్నటువంటి మొత్తం విరాళాల్లో 30% ఉండడం విశేషమంట. అంటే ఇది ప్రాంతీయ పార్టీ పరంగా ఇదే అత్యధికం అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఓవరాల్గా దేశంలో మనకు బీజేపీకి అత్యధికంగా దాదాపుగా 54.7% రాగా, సో దాని తర్వాత మనకు కాంగ్రెస్కు 9.37%, తర్వాత తృణమూల్ కాంగ్రెస్కు 9.11%. సో వరుసగా ఇవన్నీ ఇది చాలా హైలైట్ అవుతున్నటువంటి మ్యాటర్, రాజకీయంగా కూడా విమర్శలు వస్తున్నటువంటి మ్యాటర్ కనుక క్వశ్చన్స్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఎన్నికల బాండ్లకు సంబంధించినటువంటి ప్రతి ఇన్ఫర్మేషన్ చూడండి.
సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. దీనిలో మీకు చాలా యూస్ఫుల్ కంటెంట్ అండ్ చాలా ఆఫర్స్ అయితే ఉన్నాయి. త్వరలో గ్రూప్ 2కి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ కూడా డేట్ వైజ్గా అండ్ టాపిక్ వైజ్ అయితే అనౌన్స్ చేయబోతున్నాం. దానికి సంబంధించి మేము లాంచింగ్ డే ఆఫర్ కూడా చాలా తక్కువ ప్రైస్లో ఇచ్చేటువంటి ప్రయత్నం అయితే చేస్తాం కనుక ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ తీసుకున్నట్టు ప్రయత్నం చేయండి. మేబీ మార్చి 20న దానికి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ లాంచ్ చేసే అవకాశం అయితే ఉంది. సో ఇది friends, thanks for watching. Thank you.